నేను ఒక dharmana prasada rao గారి అబ్బాయిగా నేను మాట్లాడటం లేదు. జెండా చూడకంట పథకాలు ఇవ్వగలిగాం కాబట్టే ప్రజలెవరు ఇక్కడ అమాయకులు కారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మేము వాలంటీర్ వ్యవస్థను చూస్తాం. వాళ్ళెందుకు సమస్యల్ని పట్టించుకోలేదు?
ఆంధ్ర రాష్ట్రం ఎన్నికల ప్రచారాలు హోరాహోరీగా అయితే సాగుతున్నాయి. అయితే ఎవరు వంతు వాళ్ళు ప్రచారాల్లో అయితే మాత్రం సిద్ధంగా ఉన్నారు. శ్రీకాకుళం ఉమ్మడి రాష్ట్రాల్లోనూ కూడా పరిచయం లేని వ్యక్తి ధర్మాన ప్రసాద్ తనయుడు ప్రస్తుతానికి రూరల్ మండలాల్లో ప్రచారం చేస్తున్నారు. అయితే ప్రస్తుతానికి ధర్మాన ప్రసాద్ తనయుడు రామ్మోహన్ నాయుడు కూడా మనతో ఉన్నారు. ఆ ప్రచారం ఎందుకు ఆయన ప్రచారం చేస్తున్నారు అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ధర్మాన ప్రసాద్ తనయుడిగా మీరు ఎందుకు ప్రచారానికి సిద్ధమయ్యారు?
ఎందుకు ప్రచారం అనేది మీరు ఈ ప్రశ్న ప్రజలకే అడగాలి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈ రోజున వైసీపీ ప్రభుత్వం వచ్చి సుమారు 5 సంవత్సరాలు అయింది. ఇంకో 15 రోజుల్లో ఎన్నికలకు వెళ్ళబోతున్నాం. మే 13వ తారీఖున పోలింగ్. ఈ రోజున రాష్ట్రంలో 2019 నుంచి ఈ రోజు వరకు మీరు తీసుకుంటే 5 ఏళ్ళు. 5 ఏళ్లలో ఒక పక్కన సంక్షేమ కార్యక్రమాలు, ఒక పక్కన వాలంటీర్ వ్యవస్థ, ఒక పక్కన సచివాలయ వ్యవస్థ, కులమతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా కక్ష సాధింపు లేకుండా సంక్షేమ కార్యక్రమాలు ఇంటింటికి ఇచ్చిన ఘనత వైసీపీ ప్రభుత్వానికి. ఇది నేను చెప్తున్న మాట కాదు. నేను ఒక dharmana prasada rao గారి అబ్బాయిగా నేను మాట్లాడటం లేదు. 5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వాన్ని చూసిన ఒక వ్యక్తిగా, ఒక యువకుడిగా నేను మాట్లాడుతున్నాను ఈరోజు. అందుకే సంక్షేమ కార్యక్రమాలు మేము శాచ్యురేషన్ పద్ధతిలో కక్ష సాధింపు లేకుండా, జెండా చూడకుండా పథకాలు ఇవ్వగలిగాం కాబట్టే ఈ రోజున మంగళవారం పేట వచ్చి నిల్చుని ఇంటింటికి వెళ్ళి ఓటు ధైర్యంగా అడగగలుగుతున్నాం, ఫ్యాన్ గుర్తుకు వేయమంటున్నాం. ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు, ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. గత చంద్రబాబు నాయుడు పరిపాలనకి ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి ప్రజలు బేరీజు వేసుకుంటున్నారు. ప్రజలెవరు ఇక్కడ అమాయకులు కారు. ప్రజలకు అన్ని విషయాలు తెలుసు. గత చంద్రబాబు నాయుడు పరిపాలనలో ప్రజలు నాకు చెప్తున్నారు, గత చంద్రబాబు నాయుడు పరిపాలనలో మేము జన్మభూమి కమిటీ చూసాం, బ్రోకర్ని చూసాం, మీడియేటర్ని చూసాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మేము వాలంటీర్ వ్యవస్థను చూసాం, సచివాలయ వ్యవస్థను చూసాం, కక్ష సాగింపు లేకుండా పథకాలు అందుకుంటున్నాం అని ప్రజలు అంటుంటే మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది, ఆనందంగా ఉంది. అందుకే ఇంత ధైర్యంగా ప్రచారానికి వచ్చి ఓటు అడగగలుగుతున్నాను.
ఓకే, ఇదే చూసుకుంటే చాలా గ్రామాల్లో ఇప్పటికే కొంచెం మంచినీటి సమస్యలు కూడా ఉన్నాయి. దాన్ని అధిగమించడానికి ఎలాంటి ప్రయత్నాలు అయితే చేయబోతున్నారు 2024లోకి?
ఏమండి, 100కి 100% సమస్యలు ఎవరూ తీర్చిలేరు. మరి 2014 నుంచి 19 దాకా ఎవరు అధికారంలో ఉన్నారు? తెలుగుదేశం ప్రభుత్వమే అధికారంలో ఉన్నారు కదా. అంతకుముందు 9 సంవత్సరాలు ఎవరు అధికారంలో ఉన్నారు? తెలుగుదేశం ప్రభుత్వమే అధికారంలోనే ఉంది కదా. మరి వాళ్ళెందుకు సమస్యలు క్లియర్ చేయలేదు? వాళ్ళెందుకు సమస్యల్ని పట్టించుకోలేదు? వాళ్ళు గాజులు తొడుక్కున్నారా, లేకపోతే గాడిదలు కాశారా? ఈ రోజున అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఒక రెండు కళ్ళుగా భావించి రాష్ట్రాన్ని, నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్తున్న వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారు, dharmana prasada rao గారు.
ఓకే, ఒక dharmana ప్రసాద్ తనయుడిగా మీరు ప్రచారంలోకి వెళ్తున్నప్పుడు ప్రజల ఆదరణ ఏ విధంగా ఉంది?
ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. కొన్ని దగ్గరలో అయితే కార్పొరేషన్లో కానీ గ్రామాల్లో కానీ కొన్ని దగ్గర అయితే ప్రజలు మీరు ప్రచారానికి రావవసరం లేదు, ఇది మా ప్రభుత్వం, ఇది పేదల ప్రభుత్వం, ఓట్లేయవలసిన బాధ్యత మాపై ఉంది, ఒక్క మాటలో చెప్పాలంటే రుణం తీర్చుకోవాల్సిన సమయం ఆసన్నమైందని ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని, dharmana prasada rao గారిని ఆశీర్వదిస్తున్నారు.
మరో పక్కన ఈ సమయంలో చాలా వరకు పార్టీలు మారిపోయి కొంచెం హడావుడి సృష్టిస్తున్నారు. దీనికి కారణం ఏమనుకోవచ్చు?
పార్టీలు మారిపోయిన వాళ్ళ గురించి నేను ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు. ఈ రోజున వైసీపీ పార్టీకి కార్యకర్తలే స్టార్ క్యాంపెయినర్లు, పార్టీ కార్యకర్తలే వెన్నుముక్కలు. ఎంతమంది పార్టీ వదిలి వెళ్ళిపోయినా కార్యకర్తలు ముందుండి పార్టీని భుజాన వేసుకొని పార్టీని ముందుకు నడిపించారు. మేము వైసీపీ పార్టీ అనేది రాత్రికి రాత్రి అధికారంలోకి రాలేదు. 9 సంవత్సరాలు పోరాటం చేసి 2019లో ప్రజల ఆశీర్వాదంతో, కార్యకర్తల కష్టంతో అధికారంలోకి వచ్చింది. ఈనాడు అదే ప్రజల ఆశీర్వాదం, మళ్ళీ కార్యకర్తల కష్టంతో మళ్ళీ మనం అధికారంలోకి రాబోతున్నాం. ఇది నేను చెప్తున్న మాట కాదు, ప్రజలు చెప్తున్నారు. ఇక నా పార్టీ విడిచిపెట్టి వెళ్ళిపోయిన వాళ్ళ కోసం నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. ప్రజలే పార్టీ మారి వెళ్ళిపోయిన వాళ్ళకి బుద్ధి చెప్తారు.
చూస్తే కనుక 2024లో మళ్ళీ విజయం మాదే అని చెప్పేసి అయితే చెప్తున్నారు. అయితే చాలా వరకు పార్టీలు మారుతున్న నేతలకి వాళ్ళు ఉద్దేశపూర్వకంగా ఆలకే ఇచ్చేసాం. జిల్లాలో ఇప్పటికే పని అభివృద్ధి చేశాం కనుక ధైర్యంగా ఓటు అడగడానికి వెళ్ళే పరిస్థితి మాకు ఉందని చెప్పేసి dharmana తనయుడు రామ్మోహన్ నాయుడు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇదే ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.